తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకున్న తర్వాత సీట్లు రాని వాళ్ళు, ఒక సీట్ ఇంకొకరికి ఇచ్చిన వాళ్ళు, టీడీపీ పోటీ చేయాలనుకున్న దగ్గర జనసేనకు, జనసేన పోటీ చేయాలనుకున్న దగ్గర టీడీపీకి, వీళ్ళిద్దరూ పోటీ చేయాలనుకున్న దగ్గర బీజేపీకి, ఇవంతా కనుక ఇంకా అసంతృప్తి సెట్ రైట్ అవ్వట్లేదు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వాళ్ళని సెట్ రైట్ చేయలేకుండా ఉన్నారు. ఎవరు రెబల్గా పోటీ చేస్తారు, ఎవరు పార్టీలోకి జంప్ అయిపోతారు, ఎవరు నామినేషన్ల చివరి తేదీ వరకు కూడా ఆ సహకరిస్తామని చెప్పి చెప్పి చివరికి ఇండిపెండెంట్గా పోటీ చేస్తారని చెప్పి భయం వాళ్ళను వెంటాడుతూ ఉంది. ఆ భయాలు ఒకవైపు వాళ్ళను తరుముతూ ఉంటే, మరొక వైపు రఘురామకృష్ణంరాజు బేసిక్గా అసంతృప్తులు, అలకలు, ఏదైనా కనుక హెడేక్స్ లాంటివి ఉంటే వాటన్నిటికీ కూడా బాపు లాంటి వ్యక్తి రఘురామకృష్ణంరాజు టీడీపీలోకి చేరిన తర్వాత ఆయన రగిల్చినటువంటి రచ్చ ఏదైతే ఉందో ఈ అలయన్స్లో రగులుతూనే ఉంది. అండ్ చంద్రబాబుకేమో రఘురామకృష్ణంరాజుకు టికెట్ ఇవ్వకపోతే లేనిపోని తలనొప్పులు వస్తాయని చెప్పి భయం ఆయనను వెంటాడుతుంది. అంతకుముందే రఘురామకృష్ణంరాజు చంద్రబాబును బ్లాక్మెయిల్కి దిగుతున్నాడు. బీజేపీకి చెప్పి ఒక టికెట్ ఇప్పించలేనివి నువ్వేం పోలవరం కడతావురా అని చెప్పి అన్నాడు చంద్రబాబు గారిని. ఈ స్థాయిలో రఘురామ బ్లాక్మెయిల్ దిగుతున్నాడు. చంద్రబాబు ఆయన ఎక్కడ దగ్గర అకామిడేట్ చేయాలి. ఆ నర్సాపురం బీజేపీ ఎంపీ టికెట్ ఇవ్వండి, మీకు ఏలూరు ఇస్తాము అని చెప్పి చంద్రబాబు చెబితే, ఏలూరు వద్దు మాకు విశాఖపట్నం ఇవ్వండి అని చెప్పి బీజేపీ వాళ్ళేం అడుగుతూ ఉన్నారు. నర్సాపురం ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. అండ్ చివరికి ఉండి నియోజకవర్గం నుంచి రఘురామకృష్ణంరాజును పోటీలో బరిలో దించుదామని చెప్పి చంద్రబాబు బహిరంగంగానే ప్రకటించారు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే అంతకు పది రోజుల కిందటే రామరాజుకు అఫీషియల్గా టీడీపీ టికెట్ ప్రకటించింది కూడా. సో రఘురామకి ఇస్తాననగానే అక్కడ రామరాజు ఏం చేశారు, వాళ్ళ అనుచరులు మనం నిన్నటికి నిన్న చూసాం, భీమవరంలో పెద్ద ర్యాలీ చేసి జిల్లా టీడీపీ అధ్యక్షురాలు ఇంటికి వెళ్ళి గేటు దాటుకొని లోపలికి వెళ్ళి ఇక రఘురామకృష్ణరాజు దిష్టిబొమ్మ దహనం చేసి ఆయన ఇంటిని ముట్టడించడం కోసం కూడా రామరాజు వర్గం సిద్ధంగానే ఉంది. ఒకవేళ రఘురామకృష్ణరాజుకు ఉండి టికెట్ ఇస్తే మాత్రం ఇండిపెండెంట్గా పోటీ చేయడం కోసం కూడా రామరాజు సిద్ధపడిపోతూ ఉన్నారు. సో రఘురామకృష్ణరాజు తలనొప్పి చంద్రబాబును, పవన్ కళ్యాణ్, బీజేపీని డెఫినెట్లీ టెన్షన్ పడుతుంది. అండ్ అదే సమయంలో ఈరోజు కొన్ని కీలకమైన పరిణామాలు జరిగాయి. అటు చంద్రబాబు అమలాపురంలో ఉన్నారు, అక్కడికి రామరాజును పిలిపించారు. ఖచ్చితంగా రఘురామకృష్ణరాజుకి అకామిడేట్ చేయాలి, నర్సాపురం నుంచి బీజేపీకి టికెట్ టీడీపీకి ఇవ్వమని చెప్పి అడుగుతూ ఉన్నాం, ప్రతిగా ఆయన వాళ్ళకు వేరే టికెట్ ఇస్తామని చెబుతూ ఉన్నాం. నీవైతే ఉండినా లేకుంటే ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఏదో విధంగా నేను నిన్ను అకామిడేట్ చేస్తాను, బట్ అన్నింటికీ రెడీగా ఉండు అని చెప్పి చంద్రబాబు సంకేతాలు పంపితే, ఉండి టికెట్ తప్ప నాకు వేరే ఏమిచ్చినా కూడా నాకు వద్దు, ఉండి విషయంలో అయితే నేను చెప్పినా నా కార్యకర్తలు వినరు అని రామరాజు కూడా చంద్రబాబుకు చెప్పినట్టు సమాచారం. And at the same time Delhi B J P నుంచి ముగ్గురు ఢిల్లీ ప్రతినిధులు వచ్చారు, పవన్ కళ్యాణ్తో సమావేశమయ్యారు. ఇందులో ప్రధాన ఎజెండా కొన్ని మార్పు చేర్పులు. పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ బీజేపీ నేతలకు చెబుతూ ఉన్నారు, నర్సాపురం టీడీపీకి ఇవ్వండి, మీరు ఏలూరు తీసుకోండి అని. అదొకటే కాదు, అనపర్తి బీజేపీ నుంచి తీసుకోవడం, యలమంచిలి జనసేన నుంచి టీడీపీ తీసుకోవడం, మాడుగులో కూడా మార్పు చేర్పులు. సో చాలా నియోజకవర్గాలు, తిరువూరులో ఇప్పుడు ఉన్న అభ్యర్థిని టీడీపీ అభ్యర్థిని మార్చే ప్రతిపాదన ఒకటి ఉంది. సో కొన్ని నియోజకవర్గాల్లో మార్పు చేర్పుల కోసం అటు చంద్రబాబు పవన్ కళ్యాణ్తో, పవన్ కళ్యాణ్ ఢిల్లీ బీజేపీతో, ఆ సమావేశం అయిపోయిన తర్వాత ఆ బీజేపీ వాళ్ళు మళ్ళీ చంద్రబాబుతో, అండ్ ప్రధానంగా నర్సాపురం ఇవ్వండి అని చంద్రబాబు మళ్ళీ అడుగుతున్నారు, పవన్ కళ్యాణ్తో అడిగిపిస్తూ ఉన్నాడు. మరి దానికి బీజేపీ అడిగే ప్రపోజల్కి చంద్రబాబు ఒప్పుకుంటాడా, లేకుంటే చంద్రబాబు బీజేపీని కన్విన్స్ చేస్తాడా? అసలు రఘురామకృష్ణంరాజుకు ఎక్కడో దగ్గర ఇస్తారా ఇవ్వలేరా? చివరికి అంతా కనుక సీరియస్ డ్రామా నడిపించి లాస్ట్కి రఘురామకృష్ణంరాజును పొలిటికల్గా ఒక జోకర్ని కమెడియన్ చేసి నెక్స్ట్ ఎన్నికల్లో ఎటూ చెల్లకుండా ఇక ఆయన రాజకీయ జీవితం చరమాంకంలో మూలన కూర్చునే విధంగా చంద్రబాబు మంత్రాంగా నడుపుతాడా? అర్థం కావట్లేదు. బట్ ఈరోజు కీలకమైన పరిణామాలు ఏంటంటే ఉండి రామరాజును చంద్రబాబు పిలిపించి మాట్లాడి రఘురామకి ఇచ్చినా కూడా పనిచేయడం కోసం సిద్ధంగా ఉండడం అని చెప్పి చెప్పడం, పవన్ కళ్యాణ్ బీజేపీ వాళ్ళతో కలిసి నర్సాపురం టీడీపీకి ఇవ్వండి అని చెప్పి అడగడం, ఇవి రెండు అయితే జరిగాయి. మరి ఓవరాల్ ఏంటి అనే అప్డేట్ సాయంత్రం వరకు క్లారిటీ వస్తుందేమో చూద్దాం.